అందరికీ నమస్కారం. ప్రణయ సాగరం పార్ట్ 1 2. సామ్రాట్ పొద్దున్నే లేచేసరికి అక్షర బెడ్ మీద కూర్చుని కోపంగా తన్నే చూస్తూ ఉంటుంది. అక్షర్ని చూడగానే సామ్రాట్ నవ్వుతూ, ఏంటి అక్షర పొద్దున్నే నీ దర్శనం అపరికాళ్ళ ఇచ్చావు, ఎనీ ప్రాబ్లం విత్ అభయ్ అని అడుగుతాడు. అభయ్ లోపలికొస్తూ, ప్రాబ్లం నాతో కాదు నీలోనే అని అంటాడు. సామ్రాటు, నిన్న కొట్టినందుకు రివెంజ్ ప్లాన్ చేసిందా ఏంటి అంటాడు నవ్వుతూ. అభయ్, నువ్వు ఇంకా పాస్ట్లోనే ఉన్నావు, కాస్త నిద్రమబ్బు వదిలించుకుని ప్రజెంట్లోకి రా సామ్రాట్ అంటాడు వార్నింగ్ సైన్ ఇస్తూ. అభయ్ ఏం చెప్తున్నాడో అర్థం కాక సామ్రాట్ అయోమయంగా చూస్తుంటే అక్షర సామ్రాట్ వైపు కోపంగా చూస్తూ, మీ సొల్లు పంచాయతీ ఆపితే నేను మాట్లాడతా అంటుంది. సామ్రాట్ సరే ఏంటో చెప్పు అంటాడు. అక్షర చైత్రిక ఎక్కడా అని అనగానే సామ్రాట్కి బల్బు వెలుగుతుంది. తను అభయ్ వైపు చూస్తే నేను చెప్పలేదు అన్నట్లు ఎక్స్ప్రెషన్ ఇస్తాడు. అక్షర, నేను ఇక్కడ అడుగుతుంటే నువ్వు అక్కడ చూస్తున్నావేంటి? నీ స్క్రీన్ ప్లే డైరెక్షన్లో ఆయన గారిని నడిపిస్తున్నావా లేక ఆయన గారే నిన్ను నడిపిస్తున్నారా అంటుంది వెటకారంగా. సామ్రాటు, పొద్దున్నే నీకు సినిమా పిచ్చి పట్టుకుందేంటి అక్షర, డైరెక్షను స్క్రీన్ ప్లే అంటున్నావు? అభయ్ తను ఏదైనా మంచి మూవీ తీసుకెళ్ళు, బాగా మిస్ అవుతున్నట్లుంది మూవీస్ని అని అంటాడు. అక్షర సామ్రాట్ వీపు మీద ఒకటేసి, వేషాలు వేస్తే చంపేస్తా, చైత్రిక ఎక్కడికి వెళ్ళిందో చెప్పరా అంటుంది అరుస్తూ. సామ్రాటు, ఎక్కడికి వెళ్ళిందంటే ఏం చెప్పాలి, దానికి మొగుడొద్దు అనుకుంది, వెళ్ళిపోయింది. పోతూ పోతూ నాకేమైనా చెప్పి వెళ్ళిందా నువ్వు అడగగానే ఎక్కడుందో చెప్పడానికి అంటాడు వెటకారంగా. అక్షర, ఓ అవునా, చెప్పి వెళ్ళలేదు కదా పాపం, అందుకే పెళ్ళాం లేదన్న ఆలోచన కూడా లేకుండా దున్నపోతులా నిద్రపోతున్నావు అంటుంది కోపంగా. సామ్రాటు, దానికి నేను అవసరం లేనప్పుడు అది కూడా నాకు అవసరం అంటాడు. అక్షర, వెధవ నాటకాలు ఆడితే చంపుతా, ఇవన్నీ ఆ శాంతి ముందర వెయ్యి, నా దగ్గర వేస్తే ఫ్రెండ్ అని కూడా చూడకుండా చితక్కొడతా అంటుంది. సామ్రాట్ నవ్వి అక్షర ఒళ్ళో తల పెట్టుకుని, నువ్వు కొట్టినా తిట్టినా నేనేం ఫీల్ అవ్వను అక్షర, ఎందుకంటే నువ్వు మా అమ్మవి, బంగారం అనని అక్షర బుగ్గ పట్టుకుని లాగి, నువ్వేం ఫీల్ అవ్వకు అభయ్, తను నాకు అమ్మ అయితే నువ్వు నాకు నాన్నవు కదా అంటాడు చేతులు చాస్తూ. అక్షర సామ్రాట్ జుట్టు పట్టుకుని లాగుతూ, ఇక్కడ నేను ఇంత టెన్షన్ పడుతుంటే నువ్వు బంధాలు అనుబంధాలు అనే సీరియల్ నడుపుతున్నావా అంటుంది. సామ్రాట్ అక్షర చేతుల్ని పట్టుకుంటూ, అబ్బా నొప్పిగా ఉంది అక్షర, నువ్వు ఇలా జుట్టు లాగేస్తే బట్టతల వచ్చేస్తుందిరా అంటాడు ఏడుపు మొహం పెడుతూ. అక్షర సామ్రాట్ని ఒళ్ళో నుండి పక్కకు తోసేసి, నీకు కొంచెం కూడా సీరియస్నెస్ లేదు, నీతో మాట్లాడాలి అనుకోవటం నాది బుద్ధి తక్కువ అనుకుని కోపంగా లేచి వెళ్ళిపోతుంటే అభయ్ తన్ని వెళ్ళనివ్వకుండా తన నడుము పట్టుకుని ఆపేసి, సామ్రాటు చాలా ప్లానుడ్గా ఉన్నాడు బుజ్జి, అందుకే కూల్గా ఉన్నాడు, దానికే నువ్వు ఇలా కోపడితే ఎలారా అంటాడు. అక్షర, నిన్నటి వరకు నాతో చెప్పేవాడు ఇప్పుడు నీతో చెప్తున్నాడా? మీ ఇద్దరూ కలిసి నన్ను ఫూల్ని చేశారు, తోడు దొంగలు ఇద్దరు పోండి అని ఇద్దరి మీద అరిచేసి అభయ్ నుండి విడిపించుకుని హాల్లోకి వెళ్ళిపోతుంది. అభయ్ నవ్వుతూ తనను చూస్తూనే ఊరి నుండి కాల్ రావడంతో మాట్లాడటానికి పక్కకు వెళ్తాడు. సామ్రాట్ ఫ్రెష్ అయ్యి వచ్చి, అక్షర కాఫీ కావాలి అంటాడు పక్కన కూర్చుంటూ. అక్షర, వెళ్ళి నీ పెళ్ళాంతో చేయించుకో, నన్ను అడిగావంటే అందులో చక్కెర బదులు కారం కల్పిస్తా అంటుంది. సామ్రాట్ నవ్వి, మరీ అంత కోపమైతే ఎలా అక్షర అంటాడు. అక్షర, నా గురించి నేను పడే టెన్షన్ గురించి మీరేమైనా ఆలోచించారా? అసలు మీ ఇద్దరు ఎప్పుడు మాట్లాడుకున్నారు, ఏం ప్లాన్ చేసుకుని మాట్లాడుకున్నారు అని అడుగుతుంది. సామ్రాటు, సరే సరే చెప్తా, కూల్. నిన్న చైత్రిక బాత్రూంలో ఉండగా తన ఫోన్కి మెసేజ్ వచ్చింది ఆ శాంతి నుండి అని చెప్పగానే అక్షర, శాంతి నుండి మెసేజా, ఏం పంపింది దొంగ మొహంది అంటుంది. సామ్రాటు, ఏం డిసైడ్ అయ్యో, నువ్వు ఇక్కడే ఉంటే అక్షర మధ్య గొడవలు పెద్దవవుతాయి కాబట్టి బాగా ఆలోచించి నిర్ణయం తీసుకో అని ఉంది. అక్షర, అంటే చైత్రిక ఇంట్లో నుండి వెళ్ళిపోయేలా చేసింది అదేనా అంటుంది కోపంగా. సామ్రాటు, అవును అంటాడు. అక్షర, అంత కూల్గా అవును అని ఎలా చెప్తున్నావురా? దాన్ని ఇంకా ఇంకా మనం స్పేర్ చేయాలా? ఈరోజే దాని సంగతి ఏంటో తేల్చేస్తా అని ఆవేశంగా లేచి వెళ్తుంటే అప్పుడే అక్కడికి వచ్చిన అభయ్ తన ముందర అడ్డంగా నిలబడితే సామ్రాటు తనని వెళ్ళనివ్వకుండా చేయి పట్టుకుని లాగి సోఫాలో కూర్చోబెడతాడు. అక్షర్కి ఇంకొక పక్క అభయ్ కూర్చుని, ముందు సామ్రాట్ ఏం చెప్పాలనుకుంటున్నాడో వినవే, తర్వాత నీ ఆవేశం చూపిద్దు గాని అని అంటాడు. అక్షర సామ్రాట్ వైపు చూస్తే సామ్రాటు, ఆ శాంతి ఎందుకు ఇలా చేస్తుందో మనకు తెలియదు అక్షర, బట్ దానికి కావాల్సింది మనం బాధపడుతుంటే చూడడం. ఇప్పుడు మనకు దాని గురించి నిజం తెలిసిందని దాన్ని తెలిస్తే అది కామ్గా ఉంటుందని నువ్వు అనుకుంటున్నావా? ఇక మీదట డైరెక్ట్గా ఛాలెంజ్ చేసి మరీ పనికి మాలిన పనులు చేస్తుంది.
ఇప్పుడు మనం ఎంత తొందరపడితే చైత్రికకి నీకు అంత ప్రమాదం. అందుకే నేను ఏం చేసినా ఆలోచించి చేయాలని అనుకున్నాను అని చెప్తాడు. అక్షర, అందుకని చైత్రికను అలా వదిలేస్తావా? దానికి భయపడి మన వాళ్ళని మనం దూరం చేసుకుంటామా అంటుంది. అభయ్, బుజ్జి, చైత్రిక మనసులో అదేం విషం నింపిందో మనకు తెలియదు. ఒకవేళ మనం తనకేదో సర్ది చెప్పి ఇంట్లో ఉంచినా తన మనసులో ఉన్న ఇబ్బందిని మర్చిపోయి సామ్రాట్తో హ్యాపీగా ఉంటుంది అనుకుంటున్నావా? తనకై తను సామ్రాట్ దగ్గర ఓపెన్ అవ్వాలి. తనేదో చేయాలనుకుంటుంది చేయని, ఎంత దూరం వెళ్ళాలనుకుంటుందో వెళ్ళని అంటాడు. అక్షర, అలా అని తనని అలా ఒంటరిగా వదిలేస్తే ఎలా బావా? ఆ శాంతి తనకేమైనా ఇబ్బంది కలిగిస్తే? తనున్న సిచ్యువేషన్కి ఊర్లో అయితే సేఫ్గా ఉంటుందని అత్తమామ దగ్గరకి వదిలింది ఇందుకేనా? తన జీవితం బాగుండాలనుకున్నాను. తనని వీడు ఇష్టపడ్డాడని తెలిసి ఇద్దరికీ పెళ్లి చేస్తే హ్యాపీగా ఉంటారనుకుంటే ఇలా తను ఇంట్లో నుండి వెళ్ళి తను బాధపడటమే కాకుండా వీడిని కూడా బాధ, నా నిర్ణయం చాలా పెద్ద తప్పు బావా అంటుంది ఏడుస్తూ. అభయ్ తనని దగ్గర తీసుకుని పట్టుకుని ఓదారుస్తుంటే సామ్రాటు అక్షర కాళ్ళ దగ్గర కూర్చుని, నువ్వు ఇలా ఫీల్ అవ్వాలనే ఆ శాంతి ఇన్ని ప్లాన్స్ వేసింది. మన మధ్య గొడవ జరగాలనే చైత్రిక మనసులో లేని విషయాన్ని నింపింది. నువ్వు ఇలా బాధపడితే అది చెయ్యాలనుకుంది చేసినట్టే కదా. మన మధ్య అలాంటిది ఏమైనా జరిగితే మాత్రం నేను నేనులా ఉండలేను అక్షర. ప్లీజ్ నువ్వు ఇలాంటి పిచ్చి ఆలోచనలు చేసి నా గురించి బాధపడకురా అని తన ఒళ్ళో తలపెట్టి, తన పెళ్లి గురించి నువ్వు ఆలోచిస్తున్నప్పుడు చైత్రికని నేను ఇష్టపడ్డాను కాబట్టి తనతో నా పెళ్లి చేసావే కానీ నీకై నువ్వు తన్ని పెళ్లి చేసుకోమని బలవంతం చేయలేదు కదా. అలాంటప్పుడు నువ్వు నా జీవితాన్ని ఏదో నాశనం చేసినట్లు ఎందుకు ఫీల్ అవుతున్నావు? నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోయినా తనే నా కోసం తిరిగి వచ్చేలా చేస్తా. కాబట్టి నువ్వు ఎక్కువ ఫీల్ అయ్యి దానిలా నువ్వు కూడా నన్ను బాధ పెట్టకు అంటాడు. అక్షర సామ్రాట్ తల నిమురుతూ, మనం ఇలా సైలెంట్గా ఉంటే అది ఇంకా రెచ్చిపోతుంది అంటుంది. సామ్రాటు, చైత్రిక బయటకు ఉంటేనే నువ్వు అండ్ తను కూడా సేఫ్గా ఉంటారు. ఆ శాంతి అనుకున్నది జరగకపోతే చైత్రిక గతాన్ని తన ముందు తెస్తుంది. అది ఎంత పెద్ద ప్రమాదకరమో నేను నీకు చెప్పక్కర్లేదు కదా అంటాడు. అక్షర కానీ చైత్రిక అంటుంటే అభయ్, సామ్రాట్ ఉన్నాడుగా బుజ్జి, తన ప్రతి కదలిక తెలిసేలా అక్కడ సెట్ చేశాడు. అంతేనా, సెక్యూరిటీని ఒకరిని కూడా పెట్టాడు అని చెప్తాడు. సామ్రాటు, తన గురించి నువ్వు కంగారు పడటం మానేసి ఆ హ్యాపీగా టైం స్పెండ్ చేయి అంటాడు. అక్షర, అది సరే, నైట్ ఇలా జరిగిందని నాకు తెలియదు కదా, మరి బావకి ఎలా తెలుసు అని అడుగుతుంది. సామ్రాటు, శాంతి నుండి చైత్రికకు వచ్చిన మెసేజ్ చూశాక అభయ్కి కాల్ చేశాను అంటాడు. అక్షర, బావకి చేసావు మరి నాకెందుకు చేయలేదు అంటుంది అలుగుతూ. సామ్రాటు, నువ్వు ఆ టైంకి నిద్రపోతావని నాకు తెలుసుగా అక్షర, అందుకే తనకు కాల్ చేశాను. తన మనసులో ఏముందో చెప్పకుండా ప్రతిసారి గొడవ పెట్టుకోవాలని చూస్తున్న చైత్రికకి ఎన్నిసార్లు తనకు నచ్చ చెప్పడానికి ట్రై చేయాలి, అందుకే తనని దూరంగానే ఉంచి దగ్గరకు వచ్చేలా చేయాలనుకున్నాను. తనకి అన్నయ్య స్థానంలో ఉన్న అభయ్కి ఈ విషయం చెప్పాలిగా, అందుకే ఆ అభయ్కి చేస్తేనే మంచిది అనిపించింది అని చెప్తుంటే అక్షర, నా దగ్గర దాచాలనుకున్నావు కదా అంటుంది. అభయ్ అక్షర తల మీద చిన్నగా కొట్టి, దాచేవాడే అయితే పొద్దున్నే నీకు ఇన్ని సంజాయిషీలు ఎందుకు ఇస్తాడే అంటాడు. అక్షర, నీకు ఈ మధ్య మ్యాన్ హ్యాండ్లింగ్ ఎక్కువైంది బాబా అంటుంది సీరియస్గా. అభయ్, ఏంటే నోర్లేస్తుంది అంటాడు. సామ్రాట్ వాళ్ళిద్దరినీ చూసి నవ్వుకుని కిచెన్లోకి వెళ్తుంటే అక్షర, కాఫీ నేను తెస్తానులే, నువ్వేం ప్రయోగాలు చేయకు అని లేచి కిచెన్లోకి వెళ్తుంది. సామ్రాట్ నవ్వుకుని, thanks Abhay నాకు సపోర్ట్ చేసినందుకు అంటాడు. అభయ్, నాకు ఒక డౌట్ ఉంది సామ్రాట్, అడిగితే నువ్వేమనుకుంటావో అని అడగలేకపోతున్నా అంటాడు. సామ్రాట్, ఏదైనా అడిగే అభయ్, నాకు అక్షరంతా నువ్వు అంతే కాబట్టి ఆలోచించాల్సిన పని లేదు అంటాడు. అభయ్, జనరల్గా అమ్మాయి అబ్బాయి ఫ్రెండ్స్ అయితే తనకి ఏదైనా నిక్నేమ్ పెట్టు, లేకపోతే వే అనో రా అనో అంటారు, కానీ నువ్వెప్పుడు అక్షర్ని పేరు పెట్టి పిలుస్తావు ఎందుకని అంటాడు. సామ్రాటు, ఇదేనా నీ డౌటు అని నవ్వి అక్షర రావడం చూసి, తను మా అమ్మ అని చెప్తుంటా కదా అబ్బాయి, మరి అమ్మని ఎవరైనా అలా ఓసే వే అంటూ అనరు కదా, ముద్దు పేరంటే ఆల్రెడీ ఉంది, కానీ ఆ పిలుపు నీకు మాత్రమే సొంతం, కొత్తవి కూడా పెట్టాలి అనుకోలేదు, వయసులో చిన్నది కాబట్టి అక్షర అంటూ తన పేరు పెట్టి పిలుస్తున్నాను అంతే అంటుండగా అక్షర ఇద్దరికి కాఫీ ఇస్తూ, వీడు నాకు కొడుకు కదా, అందుకే నేను మాత్రం అరే ఒరే అనే అంటాను అంటుంది నవ్వుతూ. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.